నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఉన్నారు. ప్రేమేందర్ రెడ్డి గారు, అటు కాంగ్రెస్ ఏమో విజయోత్సవ సంబరాలు, వన్ ఇయర్ సెలబ్రేషన్స్, ఆ సభకు కౌంటర్ ఇస్తూ మీరు ఈ సభను పెట్టుకున్నారా?
వాళ్ళు ఏం సాధించాలని విజయోత్సవాలు చేస్తున్నారని అడుగుతున్నాను. ఒకటే, ఇదే గ్రౌండ్లో ఎన్నికల ముందు ప్రియాంక గాంధీ గారిని పిలిచి వాళ్ళు ఒక డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్ ఇచ్చారు. అందులో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు మరియు ఐదు లక్షల రూపాయల కార్డు ప్రతి యూత్కి ఇస్తామన్నారు. ఏమైందని నేను అడుగుతున్నా. యాభై యాభై వేలు కూడా పూర్తి చేయకముందే విజయోత్సవాలు చేస్తున్నారు. ఇటువంటి యొక్క గ్యారంటీల పేరుతోని అబద్ధాలు, ఆరు అబద్ధాలు ఆడారు, అరవై ఆరు మోసాలు చేశారు. మీరిచ్చిన హామీల పైన మీ యొక్క కార్యాచరణ తెలియజేయండి, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి అని చెప్పి ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది.
ఓకే, ఇప్పుడు ఇటు ఆరు గ్యారంటీలు, అదేవిధంగా రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాము త్వరలో, ఆరు గ్యార రుణమాఫీ చేస్తామని చెప్తున్నారుగా.
రుణమాఫీ అరవై నాలుగు లక్షల మందికి మీరు మాఫీ చేస్తామని చెప్పారు ఎన్నికల ముందు. ప్రతి వ్యవసాయ రుణం తీసుకున్న యొక్క పంట రుణాలు తీసుకున్న వాళ్ళకందరికీ చెప్పారు. మీరే చెప్తున్నారు ఇరవై రెండు లక్షల మందికి లేకపోతే ఇరవై ఐదు లక్షల మందికి మాఫీ చేసినామని. మరి మిగతా వాళ్ళకి ఎప్పుడు చేస్తావు? వాళ్ళకు కూడా చేయమని మేము అడగడం కోసమే ఇవాళ ఈ సభ.
ఓకే, ఇప్పుడు నిన్న తెలంగాణ తల్లి విగ్రహం, కొత్త విగ్రహం వచ్చిన బయటకు వచ్చింది, మీకు అభ్యంతరం ఏమైనా ఉందా ఆ విగ్రహంలో?
నేనేమంటున్నా అంటే ఈ విగ్రహమా ఆ విగ్రహమా కాదు, విగ్రహాలు పెట్టి చేతులు దులుపుకోవడం కాదు. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి, ప్రజా ప్రయోజనం కోసం పనిచేయండి.
ఓకే, ఇప్పుడు అటు కేటీఆర్ ఏమో అది కాంగ్రెస్ తల్లి విగ్రహం అని కేటీఆర్ అంటున్నారు, మరి మీరే మీరేమంటారు?
నేనేమంటున్నా అదే చెప్తున్నా, అసలు విషయాన్ని పక్కదారి పట్టియడం కోసం అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ వ్యవహరిస్తుంది. ప్రజల యొక్క పక్షం, ప్రజల యొక్క సమస్యల పరిష్కారమే మా యొక్క లక్ష్యం.
ఇప్పుడు సభ ద్వారా ప్రజలకు ఏం చెప్తారండి మీరు?
ఈ సభ ద్వారా ప్రజలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన యొక్క వాగ్దానాలు నెరవేర్చడం కోసం ప్రజలందరినీ చైతన్యవంతులు చేస్తాం. ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక అవినీతి యొక్క కార్యకలాపాలపైన ఉద్యమానికి సిద్ధం.
రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఈ సభ ద్వారా శంఖం పూరించారా అంటే ఏం చెప్తారు?
ఎన్నికల విషయం కాదు ఇది, ఇది ప్రజల సమస్యలపైన పెట్టిన యొక్క సభ. ఇది ప్రజల యొక్క ఈ ప్రభుత్వాన్ని నిలదీసే సభ, మీరిచ్చిన హామీలను నెరవేర్చు అని చెప్పి ఒత్తిడి చేసే సభ ఇది.
అంటే బీజేపీ కొంచెం స్లో అయింది కాబట్టి ఈ సభ ద్వారా కొంచెం ఎనర్జీ వచ్చే అవకాశం ఉందా?
భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ప్రజల్లో ఉంది, ఇంకా ప్రజల్లోకి దూసుకెళ్తాం. ఈ యొక్క రాష్ట్రంలో ఈ ప్రభుత్వం తాము చెప్పిన మాటను అమలు పరిచేంత వరకు కూడా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తాం.
ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు, పొన్నం ప్రభాకర్ ఏమో ఇవాళ మినిస్టర్ గారేమో మాజీ సీఎం కేసీఆర్ని ఆహ్వానించినారు, ఎట్లా చూస్తారు మీరు?
అది ఒక రాజకీయ ఎత్తుగడ. ఆయన ఆహ్వానించమైంది, ఎవరు సభ్యులు వాళ్ళు, వాళ్ళకు ప్రజలు ఇచ్చిన యొక్క బాధ్యత నెరవేరుస్తారు, నెరవేర్చకపోతే ప్రజలే వాళ్ళకు తగిన శిక్షణ ఇస్తారు. ఇది కేవలం రాజకీయ ఎత్తుగడ.
అంటే రేపు తెలంగాణ తల్లి విగ్రహాన్ని శంకు ఓపెనింగ్ కోసమే ఆయనను ఆహ్వానించారని చెప్తున్నారు.
నేను అదే చెప్తున్నాను, ఆ విధంగా ఆహ్వానించడంలో తప్పులేదు. వచ్చి వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వెళ్ళని వాళ్ళు వెళ్ళరు. ఇదంతా కూడా ఒక రాజకీయ ఎత్తుగడ అని చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్కి ఆల్టర్నేట్ బీజేపీనా బీఆర్ఎస్?
కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో కనిపిస్తున్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీని మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లోనే అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దగా పెద్ద ఎత్తున ఆదరించిన యొక్క విషయం తెలుసు. కాబట్టి రాబోయే రోజులలో తప్పక భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ శక్తి.
Thank you sir.